కొన్ని సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఈ పాస్బుక్ల సిస్టమ్ని ధరణి అని పెట్టేసి ధరణిలో కొన్ని పాస్బుక్లు కొన్ని రైతులకు ఇచ్చారు, కొందరికి ఇవ్వకుండా బాధపడతా ఉంటే నియర్లీ మన డిస్టిక్లో 49,000 అంటే 49,000 అప్లికేషన్స్ వస్తే మరి కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు అందరూ కలిసి నియర్లీ 42,000 క్లియర్ చేసడం జరిగింది. బ్యాలెన్స్ 7,000 కూడా ఈ ల్యాండ్ అనేది మనందరికీ రైతులకు ఇంపార్టెంట్ కాబట్టి ఆ ల్యాండ్ పట్టా పాస్బుక్ లేకుంటే ఏదైనా అవసరానికి అమ్ముకోవటానికి కానీ, అవసరానికి బ్యాంకులో లోన్ తీసుకోవటానికి కానీ, ప్లస్ మనం ఏది బెనిఫిషియర్స్ రైతు బంధుకు కానీ ఇవన్నిటికీ రైట్స్ లేక బాధపడతా ఉంటే మొన్ననే కోడ్ అయిన తర్వాత కోడ్ కంటే ముందే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు, రైతులకు ఇబ్బంది కాకుండా ఈ రెవెన్యూ దాంట్లో తహసీల్దార్లు, ఆర్డీఓలు, కలెక్టర్ గారు కలిసి అయినంత మట్టుకు రైతులకు పాస్బుక్లు ఇవ్వాలి. మరి మన దగ్గర కూడా కలెక్టర్ గారు వచ్చినందుకు వారిని అభినందిస్తూ మొత్తం మనకు ఈ ధరణిలో 10,013 అప్లికేషన్స్ ఉన్నాయి.
దాంట్లోకి వెళ్ళి 8,992, 8,592 applications clear అయ్యాయి. ఇంకా క్లియర్ అయితే 1421, 1421 అప్లికేషన్స్ క్లియర్ అయ్యేలా మన తహసీల్దార్లకు కానీ మన ఆర్డీఓలకు కానీ కన్సల్ట్ అధికారులకు తో డిస్కషన్ చేసి ఇప్పుడు విత్ ఇన్ 4-5 డేస్లో ఇవన్నీ క్లియర్ చేయాలని ఆదేశాలు ఇచ్చడం జరిగింది కలెక్టర్ గారు. తప్పనిసరిగా రైతులు మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా విత్ ఇన్ 1 వీక్ లోపల మీ పాసు మీకు వచ్చేటట్టు ఈ పాస్బుక్ ఈడ వీళ్ళు అన్నీ క్లియర్ చేసినా మీకు రావడానికి, ఆ ప్రింట్ కావడానికి కనీసం ఒక 1 మంత్ అవుతుంది అని చెప్తా ఉన్నారు. అది ఆ రొటీన్ సిస్టంలో. కాకపోతే మీ వర్క్ అయిపోయింది, మీకు 1 మంత్లో పాస్బుక్ వస్తుందని మీకు లెటర్స్ కూడా ఇస్తూ ఉన్నారు. అది కూడా ఎట్లా పంపుతారు మీరు పాస్బుక్?
బై పోస్టే వెళ్తుంది.
బై పోస్ట్లో మీకు లెటర్ ఇచ్చినా కూడా 1 మంత్ లోపల బై పోస్ట్లోనే మీకు పాస్బుక్లు వస్తాయి. ఈరోజు ఈ రివ్యూ చేసడం జరిగింది. తప్పనిసరిగా రైతులందరినీ ధైర్యంతో ఉండమని నేను అభిప్రాయపడతాను.